భారతీయ పురాణ గాథలు, పురాణాంతర్గతమైనటువంటి మార్మికమైన విషయాలన్నీ కూడా సన్మార్గానికి ఉపదేశ సోపానాలవి. సన్మార్గం 84 లక్షల జీవరాశులలో ఒక్క మానవుడికి మాత్రమే నిర్దేశింపబడినాయి. సన్మార్గంలో ఒక సంస్కృతి, సంస్కారము, భాష, భావన, అనేకమైనటువంటి విషయాల కలయికగా మనం భావన చేసినట్లయితే భారతదేశం అనాదిగా సమస్త ప్రపంచానికి కూడా ఒక మార్గోపదేశనం చేసినటువంటి పరమ పవిత్రమైనటువంటి భూమి. భూమి ఇదే, భూమిక ఇదే. ఈ భూమికలో అనేకసార్లు పరమాత్మ అనేక రూపాలలో అవతరించి జగద్ధితంగా, జగత్కళ్యాణకారకంగా, జగత్శోభితంగా ఉపదేశ సందేశ ఆదేశాలను అనుగ్రహించి మానవుణ్ణి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి, ఉన్నత స్థితి నుంచి ఉత్కృష్ట స్థితికి, ఆపై కడగా యథార్థ స్థితికి నడిపించటమే సన్మార్గం. ఈ సన్మార్గ ప్రస్థానంలో భారతీయమైనటువంటి అవతార వైభవంలో శ్రీకృష్ణ అవతారం పరమ పవిత్రమైనటువంటిది. ఇది పూర్ణ అవతారం. రామకృష్ణాది అవతారాలంట. అంటే ముందు రాముడు పూర్ణ పురుషుడుగా వచ్చాడు, శ్రీకృష్ణ పరమాత్మ పూర్ణ గురువుగా వచ్చాడు. ఇది ఒక అత్యద్భుతమైనటువంటి వైఖరి. ఈ వైఖరిని జాగ్రత్తగా గమనించినట్లయితే మామూలుగా మానవ జీవితానికి మూడు మార్గాలు చెప్పబడ్డాయి. ఒకటి కర్మయోగం, రెండవది భక్తి యోగం, మూడవది జ్ఞానయోగం. కర్మ, భక్తి, జ్ఞాన ఈ మూడు యోగాల యొక్క మహాత్రివేణి ఏది అంటే కడగా భగవద్గీత అని వేళ మనం చెప్పుకుంటూ ఉన్నాం. దీనికంటే కాస్త ముందుగా పూర్వరంగాన్ని గనక విశ్లేషించుకున్నట్లయితే శ్రీకృష్ణ పరమాత్మ ద్వాపరయుగంలో అంటే ఒక చైతన్యం మూడు భాగాలై కృష్ణనామంతో విరాజిల్లినటువంటి సందర్భం. ఏమి ఆ కృష్ణనామం అంటే మనకి తెలిసిన కృష్ణ పరమాత్మ నామము కృష్ణ. రెండవ వారు ద్వైపాయనుడు, ద్వీపంలో పుట్టాడు గనక ద్వైపాయనుడైనాడు. ఆ ద్వైపాయనుడి పేరు కూడా కృష్ణయే, ఆయనే వ్యాసుల వారు. ఉన్న విషయాన్ని విస్తృతంగా చెప్పాడు గనక, అనేక విషయాలను ఏకకాలంలో చెప్పాడు గనక, ఒక జాతికి అంటే రాబోయేటువంటి ఒక యుగానికి వాంగ్మయ భాండాగారాన్ని అందించాడు గనక ఆయనకి వ్యాసుడు అనేటువంటి ఒక పేరు వచ్చింది. అంటే ఒక కృష్ణుడు ద్వీపంలో పుట్టినందువలన ద్వైపాయనుడై, వ్యాసుడై, భగవతత్వాన్ని జీర్ణించుకొని తానే భగవంతుడై ఒక మహాసరస్వతి ప్రవాహంగా తనను తాను ఆవిష్కరించుకున్నాడు గనక భగవాన్ వ్యాసుడై, అంటే వ్యాసో భగవాన్ కృష్ణ అని కూడా ఒక మాట ఉంది. కాబట్టి కృష్ణనామంతో వచ్చిన రెండవ పార్శ్వము వ్యాసుడైనట్లయితే, మూడవది స్త్రీ చైతన్యంగా స్త్రీ రూపంగా వచ్చినటువంటి ద్రౌపది పేరు కూడా కృష్ణయే. ద్రౌపది కృష్ణజూచి రంభోరు నిజోరు దేశమున అని అంటాడు. అంటే కృష్ణ చూచి అంటే ద్రౌపదిని చూసి, ద్రుపదరాజ కుమార్తె గనక ద్రౌపది అయింది. ఆమె పేరు అది కాదు నిజానికి కృష్ణ. అయితే ఆమె అగ్ని సంభూత, అగ్నిలో నుంచి పుట్టింది. శ్రీకృష్ణ పరమాత్మ యోగమాయలో నుంచి వచ్చాడు. వ్యాసుల వారు ఒక పరమాద్భుతమైన సాంఘిక నేపథ్యాన్ని ఆవహించుకొని ఆవేశించుకొని ప్రపంచానికి ఆదేశించేటువంటి దేశికస్వామిగా వచ్చాడు. కాబట్టి ద్వాపరయుగం ఒక చైతన్యం మూడు భాగాలైనప్పుడు ప్రధానంగా అష్టాదశ పురాణాలు కానివ్వండి, విష్ణు సహస్రనామం కానివ్వండి, పార్థాయ ప్రతిబోధిత భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథిత పురాణమునిన, ఆయన పురాణమునైనటువంటి, అంటే పురాణ అంటే పురాణం చెప్పినవాడు అని కాదు, పురా అంటే చాలా సనాతన అని, పునా అంటే ఆధునిక అని, ఆ పురాణమునిన మధ్యే మహాభారతం అని వ్యాసుల వారు, అలాగే ద్రౌపది ముగ్గురు కలిసి ఒక యుగాన్ని శాసించినటువంటి వాళ్ళు, నడిపించినటువంటి వారు. ఈ ముగ్గురులో ద్రౌపది కర్మయోగాన్ని, వ్యాసుల వారు కర్మతో కూడిన భక్తి యోగాన్ని, శ్రీకృష్ణ పరమాత్మ కర్మ భక్తి యోగాలను సమన్వయం చేసినటువంటి జ్ఞానగురువుగా ఆవిష్కృతమైనటువంటి ద్వాపరయుగం సన్మార్గ ఉపదేశనం చేసినటువంటి మహత్పూర్ణమైనటువంటి ఒక యుగంగా మనం భావన చేయాలి. ఇక కృష్ణ పరమాత్మ రావటానికి ముందు రాముడు వచ్చాడు. ఒక్క నిమిషం రాముడి గురించి విచారణ చేసినట్లయితే ఆయన ఎక్కడా తాను దేవుడు అని చెప్పుకోలేదు, చెప్పలేదు, చెప్పటానికి రాలేదు. నేను దశరథరాజనందనుడిగా వస్తాను, విధి ఎట్లా నడిపిస్తే అట్లా నడిపిస్తాను, అంతేకాదు కేవలం మానవుడిగా జీవించటానికి వస్తున్నాను అని చెప్పాడు. ఒక శక్తి కేవల మానవుడిగా జీవించినట్లయితే సమస్త ప్రపంచము ఆయన్ని దైవంగా కొలిచింది. కృష్ణ పరమాత్మ దైవంగా వచ్చినా ఆయనని దైవము అన్నవారు లేరు. పంచపాండవులు, కుంతి, ద్రౌపది, విదురుడు, అక్రూరుడు, భీష్ముడు వీళ్ళు తప్ప ఆయన్ని కులం చేత, గుణం చేత, చూపు చేత, సౌందర్యం చేత, భావన చేత, చేతన చేత, చేష్ట చేత నువ్వు దేవుడు కాదన్నారు. ఆయన ఏమన్నాడంటే, అసలు దేవుడంటూ ఉంటే అది నేనే, నాలుగు వేదాలలో వేదాన్ని సామవేదాన్ని నేనే, అలాగే పక్షులలో గరుడ పక్షిని నేనే, మార్గములో మార్గశీర్షమాసాన్ని నేనే అన్నప్పుడు ఆ నేనే అన్నటువంటిది మనకు కనిపించే కృష్ణుడు కాదు. అఖండమై, చిద్ఘనమై, అనంతమై, అవ్యయమై, అచ్యుతమై, సర్వవ్యాపకమైనటువంటి ఒక ఆత్మ. ఆ పరమాత్మను నేనే అన్నటువంటి భావనలో ఆయన నేను అనేటువంటి దానిని మేనుని దాటిన నేనుని ప్రదర్శన చేశాడు. అటువంటి శ్రీకృష్ణ పరమాత్మ జీవిత గాథ అత్యంత అపూర్వమైనటువంటిది. నిజానికి అది ఒక మధుర విషాద గాథ, మాధుర్యంతో కూడి ఉంటుంది. జిహానం జిహానం సుజానేన మౌగ్ధ్యం, దుహానం దుహానం సుధాం వేణునాదై, లిహానం లిహానం సుదీర్ఘైరపాంగై మహానంద సర్వస్వమే తన్నమస్తాత్ అంటాడు లీలాశుకుడు శ్రీకృష్ణ కర్ణామృతంలో. అంటే ఏమయ్యా, నీకు ముసలితనం రాదా? నీ వేణుగానాన్ని నేను ఎన్నిసార్లు అమృతంలాగా తాగుతున్నానే, మళ్ళీ మళ్ళీ వినాలని అనిపిస్తుంది ఏమిటి? అవని ఆకాశము కలిసినట్లుగా సర్వము వ్యాపించి ఉన్నావే, నువ్వు ఎవరివి అంటే నిన్ను పెంచిన నందుడికి ఆనంద సర్వస్వానివి నువ్వు. అది మాకు అనుభవమే, కానీ అది కాదు, అది మాత్రమే కాదు, మహానంద సర్వస్వమే తన్నమస్తాత్. మహానందము అంటే బ్రహ్మానందము, పరమానందము, చరమానందము, అత్యద్భుతమైనటువంటి ఆనందము, ఆనందం యొక్క సాకారము, స్వభావము, సగుణము, రూపము అన్నీ నీవే, నీకు నమస్కరిస్తున్నాను అంటాడు. అంటే శ్రీకృష్ణ పరమాత్మ కాలాద్యవిచ్ఛిన్నమైనటువంటి ఒక ఆత్మకి సంకేతం, పరమాత్మకి సంకేతం. ఈ కృష్ణ శబ్దంలోనే కర్షతి ఇతి కృష్ణః, కృషితి ఇతి కృష్ణః. కర్షతి ఆకర్షణ, కృషితి ఆయన ఎన్నడూ రాజు కావాలని కోరుకోలేదు, కానీ అర్హత ఉన్నవాళ్ళని, యోగ్యత ఉన్నవాళ్ళని, ప్రాప్తి ఉన్నవాళ్ళని, సమాజానికి అవసరమైన వాళ్ళని రాజులను చేయటంలో ఆయన జీవితం గడిచిపోయింది. అంటే ఇవాళ భాషలో కింగ్ మేకర్ అంటున్నాం కదా, అదన్నమాట. రాజుల్ని తయారు చేశాడు, రాజులుగా నిలబెట్టాడు, యుద్ధం చేయలేదు, యుద్ధం నడిపించాడు. తాను ఏదీ ముట్టుకోకుండా పద్మపత్రం ఇవాంభస, తామరాకు మీద నీటి బొట్టు వలె ఉండి తన అవతార కార్యక్రమాన్ని పరమాద్భుతంగా సాగించాడు కృష్ణ పరమాత్మ.
అయితే ఈ కృష్ణ శబ్దంలో ఉన్నటువంటి కర్షతి, కృషితి, కృషి అంటే వ్యవసాయం. వ్యవసాయము అంటే మనం చెప్పే వేళ అగ్రికల్చర్ కాదు, కల్చర్తో కూడిన అగ్రికల్చర్. అంటే ఒక అన్నం బహుకుర్వీత అంటే అన్నమే ప్రధానము, అన్నమే అన్నింటికీ మూలము, అన్నం వలననే అన్నమయ ప్రాణమయ మనోమయ విజ్ఞానమయ ఆనందమయ కోశాలన్నీ వస్తున్నాయి అని చెప్పటానికి శ్రీకృష్ణ పరమాత్మ తన జీవితకాలం అంతా కూడా ఆ అన్నము ప్రధానంగా చేశాడు. అందుకనే ద్రౌపదికి అక్షయ పాత్రలో ఒక అన్నపు మెతుకుతో ఆ అన్నంలో నుంచి ఏది వస్తుందనేది సమస్త భూతాలు దాని నుంచి సృష్టింపబడుతున్నాయని, మనస్సు దాని వలననే, ఆలోచన దాని వలననే, ఆకర్షణ ఆనందము దాని వలననే, విజ్ఞాన సుజ్ఞాన ప్రజ్ఞానములు దాని వలననే అన్నము యొక్క ప్రాధాన్యతని నిరూపించినటువంటి వాడు గనక కృష్ణుడు కృషి, ఖుషి, కుషితీతి కృష్ణ. ఖుషి అంటే ఆనందం. అదే వేళ మనకి ఉర్దూ పదం ఖుషి అయింది. ఖుషి ఆ ఆనందం. ఆయన పడ్డ అవమానాలు ఏ అవతారమూర్తి పడలే, ఆయన ఎదుర్కొన్నటువంటి సవాళ్ళు ఎవరూ ఎదుర్కోలే. కానీ తాను ఏర్పరచుకున్నటువంటి లక్ష్యము, తాను చేరవలసినటువంటి గమ్యాన్ని తాను చేరుతూ తనను, తాను పుట్టినటువంటి వంశాన్ని, తాను చరించినటువంటి కాలాన్ని అన్నింటినీ తనతో పాటు నడిపించి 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 తనలో లీలామాత్రంగా లీలామానుషంగా లయం చేసుకున్నాడు. ఇది శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పరమాద్భుతమైనటువంటి వైచిత్రి. ఈ వైచిత్రిని గనక మనం అర్థం చేసుకోగలిగినట్లయితే ఈ కృష్ణ పరమాత్మ ఇందాక చెప్పినట్లుగా ద్వాపర యుగంలో ధర్మ సంస్థాపన జరగాలి. ధర్మం అధర్మం వైపు వెళుతున్నది కాబట్టి ధర్మ సంస్థాపన చేయటానికి వచ్చినటువంటి కృష్ణ పరమాత్మ తన రంగాన్ని తానే సిద్ధం చేసుకుని తనలో ఉన్నటువంటి అనేకమైనటువంటి శక్తులని, యోగాలని ప్రపంచానికి అందించి ఒక యుగాన్ని పరిపూర్ణంగా నడిపించి ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అనేటువంటి ఒక ప్రమాణానికి అనుగుణంగా తన జీవిత సాఫల్యాన్ని, జీవన వైభవాన్ని, జీవన సౌందర్యాన్ని, జీవన మాధుర్యాన్ని ఆవిష్కరిస్తూ వెళ్ళినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఏ కాలానికైనా సన్మార్గ పథాన్ని అంటే మార్గాన్ని ఉపదేశనం చేసేటువంటి దేశికుడు ఆయనే, ఉపదేశకుడు ఆయనే, సర్వము తానే. అటువంటి కృష్ణ పరమాత్మ ఆదర్శప్రాయమైనటువంటి ఒక అవతారమూర్తి.